హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే రీసెంట్గా తిరుపతి వెళ్ళామండి మా పాప పుట్టి వెంట్రుకల కోసం. సో మేము ఏం తిప్పలు పడి ఏ మెట్లు ఎక్కామన్నది మీకు వీడియో తీస్తున్నాను. మాకైతే మెట్లు ఎక్కాలని ఉన్నింది మొక్కు, అదైతే తీర్చేసుకుంటున్నాము. మేమైతే 5:30 కల్లా వెళ్ళిపోయామండి మెట్ల దగ్గరికి, అలిపిరి మెట్ల దగ్గరికి. అక్కడ వాళ్ళు వదిలేసరికి 5:30 అయింది గేట్స్ తీసి, ఇంక అందరు తోసుకుంటూ ఉన్నారు. ఇంకా అలా అలా వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకొని నడవటం స్టార్ట్ చేసేసరికి 6 అయిపోయింది ఆల్మోస్ట్. ఫొటోస్ అవి ఇవి తీసుకొని ఇంక నడిచేటప్పుడు బాగానే ఉంది. నడిచే కొద్దీ సినిమా కనిపించేసిందండి. అందులో పాపను ఎత్తుకొని నడవాలంటే ఇంకా మాత్రం ఉంటుంది కదా. ఒక 50-100 స్టెప్స్ ఎక్కేది, కూర్చునేది, అలా చేస్తూ వచ్చాము. అంతలో మాకైతే ఆంజనేయ స్వామి దర్శనం అయింది. ఇంకా దర్శనం చేసేసుకొని అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. అక్కడ మేము వెళ్తే కొద్ది అయితే మాకైతే టిఫిన్ షాప్స్ కనిపిస్తున్నాయి. నాకు మా లియాన్షికి అయితే ఆ టిఫిన్ షాప్స్ మా ఇద్దరిని రమ్మన్నట్టే వినిపించింది. సో అలా అలా కష్టపడి ఫైనల్గా అయితే 2100 ఎక్కేసామండి. అమ్మ 2100 అయిపోయింది, ఇంకెన్ని 1500 కదా అనుకుంటూ వెళ్ళిపోతున్నాము. తీరా చూస్తే అక్కడ ఒక్కొక్క మెట్టే చాలా పొడుగుంది. ఇవి ఎక్కేసరికి చాలా టైం పట్టేసింది. అలా వెళ్తుంటే మాకు ఇది కనిపించింది. చాలామంది ఇల్లు కట్టుకోవడం కోసం రాళ్ళు అలా పెడతారంట. నాకు పెద్ద ఆశ లేదులేండి, అందుకే ఒక 2 రాళ్ళే పెట్టేసి వచ్చాను. సో అలా రెస్ట్ తీసుకుంటూ వెళ్ళిపోతున్నాము. మా అన్న అయితే యాక్టివ్గా నడుస్తున్నాడు, కానీ నేను మా వారు డల్ అయిపోతున్నాము నడవలేక. ఇంకా అలా అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి దారిలో దేవుళ్ళు అవి కనిపిస్తుంటాయి కదా, దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి, మాకు అదైతే కోతి అనిపించింది నాకు. నేను కోతి అనుకుంటున్నాను, కరెక్ట్గా ఏమంటారో నాకు ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకొక రూపం చూసాము. ఇంకా ఇక్కడ పోల్స్ మీద గోవింద నామాలు ఉన్నాయి, ఒక్కోటి చదువుకుంటూ వెళ్ళిపోతున్నాము. అంతలోపు ఇక్కడ మామ కూతుర్లు ముందు వచ్చేసి ముచ్చట్లు పెట్టుకొని ఉన్నారు. సో ఇంకైతే ఇక్కడ మా లియాన్షికి ఒక ఫ్రెండ్ దొరికాడు వెళ్ళేటప్పుడు, అతనితో ఆడుకుంటూ ఉంది కాసేపు. ఇంకా మేము కూర్చొని ఉంటే ఏడుస్తూ ఉన్నింది, పదండి పోదామని. సరే ఇట్లా కాదులే నువ్వు పోమ్మా అని చెప్పి కింద వదిలేశాను, వెళ్ళిపోతూ ఉంది. మనుషులు ఎక్కడ తొక్కేస్తారో అని ఇంక తీసేసుకున్నాను. రోడ్డు కనిపించే కొద్దీ హమ్మయ్య వచ్చేసామన్న అయితే అనిపిస్తుంది, కానీ అది ఎంతసేపటికి రోడ్డు మాత్రం రాదు. ఇంకా అలా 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 నీరసిస్తూ పోతూ ఉన్నాము. సరే నీరసం కొంచెం తగ్గిద్దాంలే అని బొరుగుల మిక్చర్ కనిపిస్తే ఆగిపోయాము. మేమైతే టిఫిన్ ఏం తినలేదండి, ఎందుకంటే మళ్ళీ కొంచెం పొట్ట ఫుల్ అయితే నడవలేము కదా అని. సో లైట్ ఫుడ్గా వాటరు, అలాగే ఎక్కడైనా జ్యూస్ ఇలా బొరుగులు మిక్చర్ అలాంటివి తీసుకుంటూనే ఎక్కేసాం మెట్లు అయితే. మాకు టోటల్ మెట్లు ఎక్కడానికి 4.5 అవర్స్ పట్టిందండి. సో పాపను తీసుకొని 4.5 అవర్స్ అంటే కొంచెం బెటర్ అని మా ఫీలింగు. సో ఇంకా బొరుగులు మిక్చర్ తింటూ వెళ్ళిపోతున్నాము. అక్కడ నాకు అందరూ గుమిగూడి ఏదో పక్షిని చూస్తున్నారు. నాకు దాని పేరు తెలియదు, కానీ వీడియో అయితే తీసేసి పెట్టాను. ఇంకా అలా అలా పోతున్నప్పుడు గాడిదంటండి ఇది, మా వారు చెప్పారు. నాకు అది కనిపించింది, ఇక వీడియో తీశాను నేనైతే. ఇంకా పోతా ఉన్నాము. ఇదిగో చూడండి, వాళ్ళ నాన్న పైనకి కూర్చొని పోతూ ఉంది. వాళ్ళ నాన్న చేతిలో ఏదో ఒక బాటిల్ ఉంటే అది కావాలని లాగుతూ ఉంది. అంతలోకి ఆంజనేయ స్వామి కనిపించాడు. అమ్మయ్య, ఇంక దగ్గరికి వచ్చేసామనిపించి ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది ఆంజనేయ స్వామిని చూడగానే. ఇంకా మళ్ళీ అక్కడ ఒక 2 ఫోటోలు అవి ఇవి కొట్టుకొని అయితే బయలుదేరిపోయాంలేండి. వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక జింక కనిపించింది నాకు. చాలా బాగుంది కదా, దగ్గరికి వెళ్దామంటే భయం వేసింది. సో దూరం నుంచి వీడియో తీసేశాను. ఇంకా మా లియాన్షి అయితే నిద్రపోయింది. మా లియాన్షి మేము నడిచే 4.5 అవర్స్కి 3 టైమ్స్ పడుకుంది, లేచింది. ఇక్కడైతే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అంటండి, వెళ్ళే కొద్దీ వచ్చేసింది. ఇప్పుడైతే మనం రోడ్డు పైన నడుస్తాం కదండి వంతెనలాగా, అది కూడా వచ్చేసింది. ఇంకా మేమైతే నడిచిపోతూ ఉన్నాము. నేనైతే రీసెంట్ డేస్లో ఎప్పుడు నడవలేదండి. సో ఇదేను ఒక 10 ఇయర్స్ అయిపోయింది ఆల్మోస్ట్ నేను ఇట్లా తిరుపతికి నడిచి. మా వారు కూడా ఒక 5 ఇయర్స్ నుంచి నడవలేదంట. సో అన్నీ కొత్త కొత్తగా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అనుకోకుండానే సప్తపది వేసినట్టు అయితే 7 అడుగులు వేసేసామండి తిరుమల మెట్ల పైన. కొంచెం ఫన్నీగా ఉందిలేండి, ఏమనుకోకండి. సో ఇదైతే ఇంకా ఫారెస్ట్ ఏరియా అండి. మా లియాన్షి వాళ్ళ డాడీ అయితే వచ్చేస్తున్నారు. ఇంకా మా వారిని నేను పాపను ఎత్తుకుంటానే నువ్వు వీడియో తీయని చెప్పాను. ఇవన్నీ తీసేశారు. అక్కడ మనకి మెట్లు ఎక్కేదానికి వెహికల్స్ వెళ్తుంది కదా, ఆ రూటు అవి ఇవి అని చూపిస్తున్నారు. అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. చూడాలంటే తిరుపతినే చూడాలి, చాలా కనిపిస్తుంది. అంతలోపు ఇంకా నానా తిప్పలు పడి పైకి వచ్చేసరికి మోకాళ్ళ పర్వతం అని కనిపించింది. అమ్మయ్య అని ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఇక్కడ చూస్తే మెట్లు మోకాళ్ళ మీద ఎక్కాలంట. మా లియాన్షిని అయితే ఫస్ట్ ఒక 7 మెట్లు ఎక్కిచ్చేసామండి. మేము కూడా ఒక 7 మెట్లు అందరం మోకాళ్ళ మీద ఎక్కేసాము ముగ్గురు. మా లియాన్షి అయితే చూడండి భలే యాక్టివ్గా ఎక్కుతుంది. మా పాపనైతే మెచ్చుకోవచ్చండి, అంతసేపు నడుస్తున్నా కూడా కొంచెం కూడా ఏడవలేదు. అలాగే ఇంకా వెళ్దాం పదా అని ఏడుస్తుంది. తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా అస్సలు ఏడవలేదండి. దర్శనం అయినంతసేపు కూడా కామ్గా ఉన్నింది. ఇంకా మోకాళ్ళ మెట్లు కొన్ని ఎక్కేసి ఒక 100 అలా కూర్చున్నామండి ముగ్గురం. మా లియాన్షికి అయితే ఒక బిస్కెట్ ఇచ్చేసాము తినమ్మా అని. ఆ పాప అయితే జాగ్రత్తగా దాన్ని పైకి వెళ్ళే వరకు పట్టుకొచ్చుకుంది. ఇంకా అలా మెట్లు ముగించేసి మా పాప గుండెకైతే వచ్చేసాము. మా పాప అయితే గుండె తీయగానే చాలా అయితే చాలా ఏడ్చేసింది. కాసేపు ఏడవలేదు, కానీ తర్వాత అయితే ఏడ్చేసింది. ఇంకా మేము బయటకు వచ్చేసాం. వాళ్ళ నాన్న తాతయ్య గుండిచ్చేసారు. ఇంకా తర్వాత అందరం రెడీ అయిపోయి ఇట్లా దర్శనానికి వెళ్ళిపోతున్నాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my video. మా గుండు పాప చూడండి, అటు ఇటు అటు ఇటు చూసేస్తుంది, అంతా కొత్తగా ఉంది. ఇంతకు మా గుండు పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thank you.